నమస్కారం ఫ్రెండ్స్, వీడియోలోకి స్వాగతం. ఈ planting vlog channel Rahul Reddy vlogs అదే అఫీషియల్ ఛానల్ స్వాగతం. నేను చెప్పేది ఏంటంటే, చెట్లను పెంచాలని, అది వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుందని చెప్పుడే కాకుండా నేను చేతల్లో చూపించడం జరిగింది. నా నాకున్న పరిధిలో మనకు ఉపయోగపడే అంటే కూర ఆ ఆ టైప్ ఆఫ్ మొక్కలు నేను పెంచి ఆచరణలో పెట్టి మీకు చెప్పడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, చెట్లను పెంచాలి, ఆక్సిజను లెవెల్స్ పెంచాలని నేను చాలా చెప్పిన, దాన్ని ఆచరణలో పెట్టి మీకు చెప్తున్నా. మీకు ఎంత జాగున్నా, ఇంతంత జాగున్నా నాలుగు చిన్న చెట్లు పెట్టినా ఆ చెట్లు కూడా చాలా రకాల చాలా ఆక్సిజన్ రిలీజ్ అవుతాయి. పెద్ద భారీ వృక్షమే కాదు, చిన్న మొక్కలలో కూడా చాలా ఆక్సిజన్ రిలీజ్ చేసే ఉన్న ఉన్నాయి ఉన్నాయి. మీకు ఉన్న పరిధిలోనే మీకున్న పరిధిలోనే ఆ మొక్కలను చెట్లను పెట్టే ప్రయత్నం చేయండి. భారీ వృక్షాలు వీలైతే భారీ వృక్షాలు పెట్టండి. కానీ ఆ భారీ వృక్షం పెట్టినప్పుడు అది మళ్ళీ తొందరలోనే తొలగించే విధంగా ఉండే, అది లైఫ్ లాంగ్ ఉండే ప్లేస్లో పెడితే మనం దానికి మనకు ఆటంకంగా ఉండదు. దా అట్లా అలా చేయడం వల్ల మీకు ఎంతో ఆక్సిజన్ అవుతుంది. ఈవెను టెర్రస్ పైన కూడా లైట్ వెయిట్ మొక్కలు మనకి అంతెందుకండి, ఈ తులసి మొక్కలు, ఈ చిన్న చిన్న గ్రాసు బాపతి పెంచినా మనకెంతో ఆక్సిజన్ వస్తుంది. దీనివల్ల మనం ఎంత ఒక సపోజు చూడండి, హైదరాబాదు సరౌండింగ్ దాదాపు వంద కిలోమీటర్ల హైదరాబాద్ సరౌండింగ్లో ఈ గ్రీనరీ తగ్గిపోయింది. మళ్ళీ వ్యవసాయ భూములు తీసేసి మొత్తం ప్లాట్లు వేసి ఇల్లు కడుతున్నారండి. అయితే మీ టెర్రస్ పైనే మీకు వీలు బట్టి మీకు సన్ రైజ్ పడే టైంలో చిన్న చిన్న మొక్కలు అంటే అలా పెంచడం వల్ల మనకు ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. అంటే దగ్గర దగ్గర ఒక లక్ష హైదరాబాద్లో పది లక్షలు ఉన్నాయి అనుకుందామండి. పది లక్షల ఇళ్ళల్లో ఒక చిన్న చిన్న మొక్కలు, ఓ తులసి మొక్క లాంటివి అలాంటివి అయితే ఒక ఇంట్లో పది మొక్కలు ఉంటాయి. ఆ పది లక్షల ఇళ్ళలో ఎన్ని ఎన్ని మొక్కలు అవుతాయండి? ఇప్పుడు ఎంత ఆక్సిజన్ రావాలి?
చాలామంది చేస్తారు కానీ కొద్ది వీలైన చేయాలి ఇది. ఎందుకంటే ఇప్పుడు ఓజోన్ లేయర్ అనేది చాలా భయంకరంగా పోతుంది. ఓజోన్ లేయర్ పోతే మన భూమి భూమిగా ఉండదు. ఆ ఓజోన్ లేయర్ ఉండబట్టే మనకి జీవరాశి ఈ గ్రహం మీద పాసిబుల్ అవుతుంది. కాబట్టి మనకున్న ఫెసిలిటీలను, మనకున్న దేవుడిచ్చిన వరం లాంటి ఆక్సిజన్, నీటిని మనము వృధా చేసుకొని, వ్యర్థం చేసుకొని, మళ్ళీ ప్రాణాంతకం తెచ్చుకొని అంటే మళ్ళీ ఇదివరకే మనం మార్స్ గ్రహం మొత్తం ఊది ఊది భూమి మీద వచ్చాము. ఇప్పుడు భూమిని కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మానవుడు ఊదేసిండు, ఇంకా భూమిలో ఏం లేదు, పొల్యూషన్ ఎంత. కాబట్టి ఇప్పటికైనా మన నేను నేషనల్ వైలో మన తెలుగు తెలంగాణ వరకైనా మనం మనకు మొక్కలంటే తెలంగాణ వాళ్ళకు చెట్లు పెంచడం, పెరట్లో పెంచడం చాలా సరదా, చాలా ఆసక్తి ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత ఒక మీ సచ్చేలోపు ఒక ఐదారు చెట్లను, అంటే మీ వల్ల ఒక లైఫ్ చెట్టును నాటడం చేయండి. మీ లైఫ్లో ఒక్కసారైనా చేయండి. అలా చేయడం వల్ల మీకు మనసులో ఆ చెట్టు పెరుగుతూ మనకి ఎంత మీకు ఎంతో మనసులో ఎంత అరే నేను నేను పెట్టిన చెట్టు ఇంత పెరిగిందని మీకు ఒక లైఫ్లో కాన్ఫిడెన్స్. అంటే ఆ చెట్టు కూడా ఒక జీవి, ఒక ప్రాణి డెవలప్ అయితే ఎంత. ఫ్రెండ్స్, నేను చెట్లు పెంచడం అని వీడియో చేయడం వల్ల ఒక్క ఐదు ఆరుగురు చెట్లు పెంచిన నా వీడియో వెయ్యి మంది చూస్తే అందులో పది మంది పెట్టి పది ఇరవై మంది చెట్లు పెట్టినా అంటే ఒకంత ఆక్సిజన్ ఇప్పుడు మనకు ఆల్రెడీ డౌన్ అయిన ఆక్సిజన్ మనం పెంచిన అవుతాం. ఏంటంటే నేను ఆచరణలో పెట్టానండి. నేను దాదాపు పెద్ద వృక్షాలు అంటే ఫ్రూటు సంబంధించినవి భారీగా కానీ మీడియం మీడియం వృక్షాలు పెట్టడం జరిగింది. అలాగే కూరగాయలు అంటే ఆ చెట్లు పెట్టడం వల్ల మన పరిసరాల్లో మనకు ఎంతో అంటే నేను చేశాను కాబట్టి, ఎందుకంటే వీడియో చేసి నువ్వు చేసావా అనే రాకుండా అనే లేకుండా ఈ ఛానల్లో మీరు చదువు ఇంతకుముందు వీడియో చూడండి, అన్నీ ప్లాంటింగే. అందులో వాటర్ యాపిల్ వచ్చేసి మీడియం అంటే యాప చెట్టు అంత కాదు, ఒక చిత్పాల చెట్టు రేంజ్లో పెరిగే చెట్టు, అంటే మీడియం సైజు. అంటే ఆ చెట్టు ఒక చెట్టు ఎంత ఆక్సిజన్ ఇస్తుందండి. అలాగే కొత్తిమీర నారు, పుదీనా నారు, సొరకాయ అంటే తీగ అది ఆ ప్లాంట్ యొక్క చిక్కుడు అంటే ఇన్ని ప్లాంట్ కూడా దాని యొక్క ఆక్సిజన్ ఏ రేంజ్లో ఉండాలి. కాబట్టి నేను ఆచరణలో పెట్టి చేసినా కాబట్టి మీకు చెప్తున్నా, మీరు చెట్లు పెడదానికి ట్రై చేయండి. ఇప్పుడు హైదరాబాద్నే కాదు, మామూలు ఒక ఒక మామూలు నియోజకవర్గ రేంజ్ ఊళ్ళో కూడా సరౌండింగ్లో అగ్రికల్చర్ బంద్ అయింది, చెట్లన్నీ పోయినాయి. కాబట్టి ఇంట్లలో రంధ్రా పైన లైట్ వెయిట్ లైట్ వెయిట్ తులసి తులసి చెట్లు ఇలాంటివి పెట్టడానికి ట్రై చేయండి. ప్రతి ఇంట్లో మనకు నాలుగు, ఇప్పుడు మన తెలంగాణ కోటి ఇళ్ళు ఉన్నాయి అనుకోండి, ఆ కోటి ఇళ్ళల్లో ఒక్క ఒక్క ఇంట్లో మూడు నాలుగు మొక్కలు చెట్లు పెంచితే ఎన్ని కోట్ల చెట్లు అవుతుంది. ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా పెరుగుతుంది, ఇంకా ఆగమవుతుంది. నేను చెప్పేదల్లా సర్వే జన ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి అలా ఉంటేనే మనకు మంచిది.